దూకుడు వెదిరిన బాబు సర్కార్ వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిని వెలికి తీస్తాంటూ చెప్పుకుంటూ వస్తోంది. ఆ దిశగానే బాబు తన మానసపుత్రికైన పోలవరంతో ఆ ప్రక్షాళన మొదలుపెట్టారా? నిన్న విడుదల చేసిన శ్వేతపత్రంతో పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకు ఆ దిశగా నమ్మకం కలిగించే ప్రయత్నం చేస్తున్నారా? శ్వేతపత్రం విడుదల చేస్తూ బాబు చాలా ఉద్వేగంగా మాట్లాడారు. ఈ దిశలో ప్రాజెక్టుని దుస్సాహసంతో జగన్ పూర్తిగా పాడు చేశారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. మరోవైపు వైసీపీ కూడా అదే స్థాయిలో విమర్శలు గుప్పిస్తోంది. అసలు శ్వేతపత్రం విడుదలతో పాటుగా మిగిలిన అన్ని శాఖల అవినీతులపైన త్వరలో శ్వేతపత్రాలు విడుదల చేస్తామని చెప్పుకుంటూ వచ్చారు బాబు. సో ఇదే అంశాలపై డిబేట్ కంటిన్యూ చేద్దాం. ప్రస్తుతం డిబేట్లో మనతో పాటు జాయిన్ అవుతున్నారు విజయ్ కిరణ్ గారు, టీడీపీ నాయకులు, జూమ్ ద్వారా జాయిన్ అయ్యారు. నమస్తే విజయ్ కిరణ్ గారు. ఆంజనేయ రెడ్డి గారు, బీజేపీ నాయకులు, ప్రస్తుతం జూమ్లో మనతో జాయిన్ అయ్యారు. గుడ్ మార్నింగ్ ఆంజనేయ రెడ్డి గారు. మరి కాసేపట్లో జనసేన అధికార ప్రతినిధి శివపార్వతి గారు కూడా మనతో పాటు జాయిన్ అవుతారు. ముందుగా ఆంజనేయ రెడ్డి గారు, సో ఏ విధంగా చూడాలి? నిన్న చూస్తాం శ్వేతపత్రం అంటే తన ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటూ ముందుగానే పోలవరం పర్యటన చేపట్టి చూపించారు చంద్రబాబు గారు. సో ఈ నేపథ్యంలో శ్వేతపత్రం విడుదలతో రాష్ట్ర ప్రజలకు పూర్తి నిజాలు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఐదేళ్ల గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన ప్రతి అవినీతిపైన శ్వేతపత్రం విడుదల చేస్తాం అన్ని శాఖల్లో అని చెప్పుకుంటూ వచ్చారు. నిన్న ఆయన చాలా ఉద్వేగంగా మాట్లాడారు. సో ఏంటి అసలు పోలవరం పరిస్థితి ఏంటి అనుకోవచ్చు?
మీకు చర్చలో పాల్గొంటున్న తెలుగుదేశం మిత్రులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారాలండి. పోలవరానికి మంచి రోజులు వచ్చాయనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. పోలవరము ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, పోలవరం పూర్తయింటే ఆంధ్రప్రదేశ్కి ఒక జీవనాడి పోలవరం. రాష్ట్రము అన్ని రకాల అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉండేది పోలవరం పూర్తయితే. ఎందుకనంటే పోలవరం పూర్తయితే రైతులు బాగుపడతారు, రాష్ట్రంలో ఉండే రైతులు బాగుపడతారు, వివిధ ప్రాంతాల్లో ఉండే రైతులు. ఎప్పుడైతే రైతులు వారు ఆర్థికంగా బాగుపడతారో దాని ప్రభావం మిగతా రంగాల మీద ఉంటుంది, వ్యాపారాల మీద ఉంటుంది, చిన్న చిన్న వ్యాపారస్తుల మీద ఉంటుంది, పరిశ్రమల మీద ఉంటుంది. ఇవన్నీ కూడా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది ఎప్పుడు రైతు బాగున్నప్పుడు. రైతు బాగుండాలంటే ప్రధాన అంశం వారికి సాగునీరు అందాలి. పోలవరం ప్రాజెక్టు ఈ రోజు కల కాదది, కొన్ని దశాబ్దాలుగా, ఒక రకంగా శతాబ్దాలుగా పోలవరం ప్రాజెక్టు కల ఉంది. ఒకప్పుడు దాన్ని సీతారాం సాగర్ అనే పేరు పిలిచేవాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు కొంత దాని మీద ఏదో ఆ సర్వే చేశారు. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఒకటిలో కొంత పని ప్రారంభమైంది. ఆ తర్వాత ఎందుకనో అది మొదట ఒక నూట యాభై కోట్లు నూట అరవై కోట్లతో ప్రారంభమైంది. ఈ రోజు సుమారు అరవై డెబ్బై వేల కోట్లకి వెళ్ళింది మధ్యలో. కారణం ఏంటంటే ఈ కాస్ట్ ఎస్కలేషన్ ఏదైతే ఉందో ప్రాజెక్టులు సమయం లోపల పూర్తి చేయనందువల్ల సహజంగా దేశవ్యాప్తంగా కాస్ట్ ఎస్కలేషన్ ఇప్పుడు ఈ రోజు ఉండే పరిస్థితి అంటే పోలవరానికి మోర్ దెన్ థర్టీ పర్సెంట్ ముప్పై శాతం కంటే అనుకున్న కాస్ట్ ఎస్కలేషన్కి ఇప్పుడు డిపిఆర్ టూ ఇచ్చున్నారు, దానికంటే ముప్పై శాతము కాస్ట్ ఎస్కలేషన్ అయ్యే అవకాశం ఉందని కూడా మన నిపుణులు చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు. అందువల్ల ఎప్పుడైతే డిలే అయిందో గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కొంతమేర పనులు జరిగేందులో ఎటువంటి అనుమానం చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పటికీ కూడా పెద్ద ఎత్తున పోలవరం రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ రోజు ది రాష్ట్రము ఇబ్బందుల్లో ఉంది, చీలిపోయింది. ఆ రోజు రాష్ట్రము మనకు హైదరాబాద్ ప్రధానంగా రెవెన్యూ ఆదాయం ఉండేది, కానీ హైదరాబాద్ తెలంగాణకి వెళ్ళింది. సో ఒక రకంగా దాన్ని పూడ్చడం కోసము పోలవరాన్ని జాతీయ ఆ జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి జాతీయ హోదా ఇచ్చి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కష్టాల్లో ఉంది, కొత్తగా ఏర్పడిన రాష్ట్రం ఆర్థికంగా జాతీయ హోదా ఇచ్చి కేంద్రమే పూర్తి చేస్తుంది, జాతీయ ప్రాజెక్టుగా పరిగణించడం జరిగింది రెండు వేల పద్నాలుగులో. మీకు తెలుసు, జాతీయ హోదా ఇచ్చిన ప్రాజెక్టుకి ఎట్లుంటుందంటే ఫండ్స్ రేషియో తొంభై శాతం కేంద్రం భరిస్తుంది, పది శాతం రాష్ట్రాలు భరించాలా. కానీ ఆ రోజున్న పరిస్థితుల దృష్ట్యా నూటికి నూరు శాతమే కేంద్రం భరించాలని మా ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న ఉమాభారతి గారు జలవనరుల శాఖ మంత్రి వారు వారు ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి చేశారు ప్రధానమంత్రి గారికి, ఈ రాష్ట్రం కొత్తగా ఏర్పడింది, ఇబ్బందులు ఉన్నాయి, మనం నూటికి నూరు శాతం పాత నిబంధన కాకుండా పాత రేషియో కాకుండా నూటికి నూరు శాతం కేంద్రమే భరించాలంటే వెంటనే ప్రధానమంత్రి గారు ఆమోదించారు. నూటికి నూరు శాతము జాతీయ హోదా ఇచ్చి మేము పూర్తి చేస్తామని చెప్తున్నారు. అట్ the same time పోలవరానికి భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు రాకూడదు, ఎందువలంటే కాంటూర్ సమస్యలు ఉన్నాయి. నలభై ఒకటి పాయింట్ ఐదు అడుగుల లేదా నలభై ఐదు పాయింట్ ఐదు మీటర్లు ఎత్తుందా అనేది ఒకసారి ఆలోచించినప్పుడు అనేక గ్రామాలు మునక ప్రాంతంలోకి వస్తున్నాయి. అందులో తెలంగాణలో ఉండే ఏడు మండలాలు కూడా ఉన్నాయి. సో భవిష్యత్తులో మండలాలు మునిగినప్పుడు తెలంగాణ అభ్యంతరం చెప్పే అవకాశం ఉంటుంది, రాజకీయ సమస్యలు లేదా ఇంకేదో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ ఏడు మండలాలని మొదటి కేబినెట్ సమావేశంలోనే కేంద్ర ప్రభుత్వము ఏడు మండలాలని ఆంధ్రప్రదేశ్ కేటాయించడం జరిగింది, తీర్మానం చేసి.
అవును.
అంతకు ముందే ఆర్డినెన్స్ కూడా ఇచ్చారు, వెంటనే దాన్ని చట్ట రూపంలో తీసుకురావడం జరిగింది. కారణం ఏంటంటే భవిష్యత్తు సమస్యలు ఉండకూడదు. అందువల్ల కేంద్రం ఆనాటి నుంచి కూడా చిత్తశుద్ధితో పోలవరాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తూ వచ్చింది. ఆ రోజు మొదటిసారి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అనుభవజ్ఞులు, పరిపాలన అనుభవం ఉంది. అంతకుముందు పదమూడు అంతకుముందు తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. కాబట్టి వారి నాయకత్వంలో వేగవంతం అవుతుంది పోలవరం ప్రాజెక్టు. అంతకుముందు కొంతమంది పోలవరం ప్రాజెక్టు కాలువలు తవ్వడం, కొన్ని అనుమతులు తీసుకురావడం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. వారు ఇచ్చిన కంట్రిబ్యూషన్ మనం తక్కువ చేస్తుండడం లేదు, వారు ఆ విషయంలో చేసిన సేవ పోలవరం విషయంలో మనం తక్కువ చేస్తుండడం లేదు. వారి ప్రయత్నం వారు చేసి కాలువలు తవ్వారు. కానీ ప్రధానమైన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది స్పిల్వే కానివ్వండి, లేదా కాఫర్ డ్యామ్ కానివ్వండి, డయాఫ్రమ్ వాల్ కానివ్వండి, లేదా ఇంకేదో దానికి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానం కానివ్వండి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత వెంటనే పని ప్రారంభించడం మెయిన్ ప్రాజెక్టు జరిగింది. కానీ తర్వాత కొన్ని సమస్యలు వచ్చాయి, ఆర్ఆర్ are and are సమస్య వచ్చింది ప్రధానంగా. ఎందుకంటే రెండు వేల ఆరులో వచ్చిన ల్యాండ్ అక్విజిషన్ చట్టం ప్రకారము రైతులకి అంత ముందు కంటే మూడు నాలుగు సార్లు త్రీ ఫోర్ టైమ్స్ మూడు వందల నాలుగు వందల శాతము అక్కడ are and are నష్టపరిహారం ఇవ్వాల్సి వచ్చింది. అందులో ప్రాజెక్ట్ కాస్ట్ చాలా పెద్ద ఎత్తున ఖర్చు అయింది. కానీ ఒక స్టేజ్ లో కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది, are and are మేము భరించము, మేము మెయిన్ ప్రాజెక్టు మాత్రమే మేము చూసుకుంటామంటే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించారు. ఆ తర్వాత అరుణ్ జైట్లీ గారికి వివరంగా చెప్పారు, గడ్కరీ గారికి వివరంగా చెప్పిన తర్వాత are and are కూడా కేంద్రము కేంద్ర ప్రభుత్వం భరించడానికి సిద్ధమైంది. ఇరిగేషన్ కంపోనెంట్ వరకు పూర్తిగా ఎంతైతే ఖర్చు అవుతుందో అంత కేంద్రం భరించడానికి సిద్ధమైంది. కానీ కొన్ని సమస్యలు వచ్చాయి, వేగవంతం కాలేదు. కానీ ఈ రోజు మనం ఉన్న సమాచారం మేరకు డెబ్బై శాతం పైగా ఆ రోజు పూర్తయింది. ఎప్పుడు కూడా ప్రాజెక్టు ఉదాహరణకి తొంభై తొమ్మిది శాతం పూర్తయ్యి ఒక శాతం పూర్తి కాలేదనుకో ప్రాజెక్టు పూర్తయినట్టు కాదు కదా, ప్రాజెక్టు వినియోగంలోకి రాదు కదా. కానీ అంత డెబ్బై శాతం పూర్తయినా ప్రాజెక్టు వినియోగంలోకి రాలేదు. దాని మీద పట్టిసీమ కొంత అక్కడి నుంచి ఏదో నిర్మాణాలు మోటార్లు కూడా పెట్టారు ఈ ప్రాజెక్టు పూర్తయ్యే లోపల. సో project వేగవంతం కావడంలో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మెయిన్ ప్రాజెక్టు విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు, చేశారు.
Right
తర్వాత YCP ప్రభుత్వం వచ్చింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది.
right sir, continue చేద్దాం. ఎస్ ఎస్ కంటిన్యూ చేద్దాం.
ఒక నిమిషం అండి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే పనులు ఆపేశారు. చాలా దారుణం అది. అసలు పోలవరం ప్రాజెక్ట్ అనేది వాళ్ళ దాంట్లో వాళ్ళ యొక్క ప్రాధాన్యతలో ప్రాధాన్యత లేదు. ఎప్పుడు irrigation project must be given top most priority కదా. ఇరిగేషన్ ప్రాజెక్టు రైతులు కదా, రైతులే కదా దేశానికి వెన్నుముక. కానీ వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వానికి ఏమాత్రం అవగాహన లేదు, ఇరిగేషన్ పట్ల ఏమాత్రం అవగాహన లేదు, ఇరిగేషన్ ఏ విధంగా అభివృద్ధి చేయాలో అవగాహన లేదు, పోలవరం ప్రాజెక్ట్ ఏమిటో తెలియదు, డయాఫ్రమ్ వాల్ అంటే ఏమిటో తెలియదు, అదేవిధంగా కాఫర్ డ్యామ్ అంటే ఏమి ఏమిటో తెలియదు. తర్వాత వచ్చిన ఇద్దరు మంత్రులు కూడా మా జిల్లా నుంచి ఒక ఆయన అనిల్ కుమార్ యాదవ్ అని ఆయన, తర్వాత అంబటి రాంబాబు గారు, ఇద్దరు వ్యవహరించిన తీరు మనం చూసాము. ఏమాత్రం శ్రద్ధ చూపలేదు. వెంటనే కాంట్రాక్టులు మార్చేశారు, కాంట్రాక్టర్ వాళ్ళకి అనుకూలమైన వాళ్ళు తీసుకొచ్చారు, రివర్స్ స్టాండర్డ్ అన్నారు, అది పెద్ద మోసము, అది పెద్ద బోగసు. కాబట్టి ఇవన్నీ సమస్యల వల్ల పూర్తిగా ఈ వైసీపీ ప్రభుత్వం బాధ్యత వహించాలా.
Yes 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 sir, మళ్ళీ వస్తా, మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఎస్ ఎస్ చెప్తారు. ఎస్.
నిన్న చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన వైట్ పేపర్.